సబ్స్క్రైబర్స్కి వ్యూవర్స్కి అందరికీ నమస్తే. ప్రస్తుతం మనం Chandole వెళుతున్నాము. Chandole లో ఉన్నటువంటి ఎండు చేపల మార్కెట్ని చూసుకుని ఈ యొక్క వీడియోని ముగిద్దాము. బాపట్ల జిల్లా పిట్టనవానిపాలెం మండలం, బాపట్ల నుంచి ఇరవై ఒక్క కిలోమీటర్లు, పొన్నూరు నుంచి ఎనిమిది ఎనిమిది కిలోమీటర్ల దూరంలో ఉన్నటువంటి Chandole వెళుతున్నాము. ఇట ఊళ్ళోకి వచ్చిన తర్వాత ముందుకు వెళ్ళిన తర్వాత సెంటర్లో మనకి పోలీస్ స్టేషన్ ఉంటుంది. పోలీస్ స్టేషన్ ఎదురు ఒక రోడ్డు ఉంటుంది. ఆ రోడ్డు స్ట్రైట్గా వెళితే మనకి ఇది పోలీ ఇప్పుడు కనిపిస్తుంది పోలీస్ స్టేషను. పోలీస్ స్టేషను ఎదురుగా ఉన్నటువంటి ఈ రోడ్డు బారుగా వెళితే మనకి మార్కెట్ ఉంటుంది. ఈ మార్కెట్ నుంచి వీళ్ళు ఆల్రెడీ సరుకులు తీసుకొస్తున్నారు. హోల్సేల్గా తీసుకొచ్చి రీటైల్గా అమ్ముకోవడం జరుగుతుంది. ఈ యొక్క ఆటోలో కూడా అదే సరుకు ఉన్నది. ఉదయం తెల్లారుజామున నాలుగు గంటలకే మార్కెట్ స్టార్ట్ అవుతుంది. అయితే ఇది తుఫాన్ల కాలం కాబట్టి అక్టోబర్, నవంబర్, డిసెంబర్ ఈ యొక్క నెలలో ఇక్కడ ఎక్కువగా తుఫాన్లు పడతా ఉంటాయి కాబట్టి ఆకాశం బాగా మబ్బు చేసి ఉన్నట్టుగా మనకు కనిపిస్తూ ఉంది. మనం నాలుగు గంటలకే కనుక వెళితే చీకటిగా ఉంటుంది కాబట్టి వీడియో తీయడానికి బాగుండదు కాబట్టి ఈ సమయంలో రావడం జరిగింది. ఇప్పుడు మనం పచ్చేపలను చూస్తున్నాం. సముద్రపు ఒడ్డున ఉన్నటువంటి ఈ యొక్క గ్రామానికి పచ్చేపలు కూడా వస్తూ ఉంటాయి. కేజీ నూట యాభై రూపాయలు. ఇక్కడ రొయ్యలు చేపలే కాకుండా పీతలు కూడా ఎక్కువగా వస్తూ ఉంటాయి. ఈ యొక్క పీతలు సముద్రంలో పట్టినవి కాదు, కాలువల్లో పట్టినవి. ఇవి కూడా రేటు కేజీ రెండు వందలు రెండు వందల యాభై నుంచి ఉంటాయి. సైజును బట్టి రేటు ఉంటుంది. ఇప్పుడు మనం పీతలను చూస్తున్నాము. ఇవి ఎండు రొయ్యలు. ఇవి కూడా రేటు సేమ్ రెండు వందల యాభై కేజీ. పచ్చి రొయ్యల్ని కొంచెం ఉప్పు పట్టించి ఎండబెట్టి ఈ విధంగా ఎండు రొయ్యల కింద అమ్ముతూ ఉంటారు. ఉప్పు నీటిలో అంటే సముద్రంలో మొత్తం ఇరవై ఐదు వేల రకాల జాతులు ఉంటాయి ఈ యొక్క చేపల్లో. అయితే ఈ యొక్క మార్కెట్లో మనం అరవై రకాల ఎండు చేపల్ని చూడవచ్చు. ధర కూడా చాలా తక్కువగా ఉంటుంది. కేజీ నూట యాభై రూపాయల నుంచి స్టార్ట్ అవుతుంది.
ఈ యొక్క చేపలు సముద్రంలో మనకి మూడు రకాలుగా ఉంటాయి. ఒకటి నాచు పీచు తినేటటువంటి చేపలు, అలాగే పెద్ద చేపలు, చిన్న చేపలు తినేటువంటి చేపలు, అంటే ఈ మాంసాహారం, ఇందాక చెప్పుకునే ఈ నాచు పీచు తినే శాకాహారం. ఈ రెండు కాకుండా మూడో రకం చేపలు ఉంటాయి. నాచు పీచు తింటాయి, అలాగే చేపలను కూడా తింటాయి. ఈ విధంగా అన్ని రకాల చేపలు ఇక్కడికి వచ్చేసి ఇందాక మనం చెప్పుకున్నటువంటి అరవై రకాల ఎండు చేపల్లో ఇవన్నీ కూడా కలిసి ఉంటాయి అన్నమాట. చీలికలని, నెత్తళ్ళని, కడ్డీలని, శావడాలని, రకరకాల చేపలు మనం ఇక్కడ చూస్తూ ఉంటాం. ఇక్కడ ఈ ఒక్క చేప తప్ప మిగిలిన మొత్తం మిగిలిన సరుకు మొత్తం అమ్ముడుపోయింది, ఖాళీ. తెల్లారుజామున నాలుగు గంటల నుంచి మార్కెట్ స్టార్ట్ అయింది కాబట్టి సరుకు అంతా మనం ఇందాక వెళ్ళడం అనేది చూసాం. ఇంతకుముందు ఆల్రెడీ Chandole మార్కెట్ గురించి మనం ఆల్రెడీ వీడియో చేస్తున్నాము. అయితే అప్పటికి ఇప్పటికీ సరుకులో తేడా ఉంటుంది కాబట్టి వేరే పని మీద ఇక్కడికి వచ్చి ఈ యొక్క మార్కెట్ని చూసుకోవడం, చెప్పుకోవడం జరుగుతుంది. మామూలుగా మనకు తెలిసినటువంటి చేపలు, పచ్చి చేపలు రాగండి, బొచ్చ, ఈ చేపలు కేజీ నూట యాభై అట్లా ఉంటాయి. పచ్చి చేపల గురించి ఇప్పుడు మనం చెప్పుకుంటున్నాం నూట యాభై. అలాగే బొచ్చ వచ్చేసి కొంచెం రేటు నూట ఎనభై, నూట తొంభై అట్లా ఉంటుంది. ఇవి ఇందాక మనం చెప్పుకున్నటువంటి రాగండి కానీ బొచ్చి కానీ అవి ఎండు చేపలుగా మనం తీసుకోవడం జరగదు కాబట్టి ఈ చేపలు పట్టి ఎండు చేపలుగా మారుస్తారనమాట. సముద్రం ఒడ్డున ఉప్పు తయారు చేస్తారు. సముద్రంలోనే ఈ యొక్క చేపలు పడతారు. సముద్రంలో ఉన్నటువంటి ఉప్పును వేసి ఎండబెట్టి ఈ విధంగా మనకి ఎండు చేపలు అనేవి అందించడం జరుగుతుంది. కేజీ నూట ఇరవై, నూట యాభై నుంచి స్టార్ట్ అయ్యి అత్యధికంగా అంటే చేపల రకాలను బట్టి నాలుగు వందల వరకు ఉంటుంది. ఈ యొక్క నెత్తళ్ళు అనేటటువంటి చేపలు కొంచెం రేటు ఎక్కువగా ఉంటుంది. అవి ఎక్కువగా దొరకవు కాబట్టి వాటికి రేటు ఎక్కువ ఉంటుందని చెప్పడం జరిగింది. ఈ విధంగా చేపలు వేరే చోటకి ఇక్కడ నుంచి తరలించడం జరుగుతుంది. తెలంగాణ ప్రాంతంలో వీటిని గ్రాముల లెక్కలో అమ్ముతారు. అక్కడ సముద్రపు ఉత్పత్తులు ఉండవు కాబట్టి ఇక్కడ నుంచి తీసుకెళ్ళిపోయి అక్కడ గ్రాముల లెక్కలో మనకు అమ్మడం జరుగుతుంది. కాబట్టి ఈ యొక్క సంతలో వచ్చేసి చేపలు తీసుకోవడం ఉత్తమం అని చెప్పి చెప్పుకోవడం జరుగుతుంది. ఈ యొక్క ఎండు చేపల్ని ఎండు చేపల పులుసు అని, ఎండు చేపల ఇగురని, ఎండు చేపల వేపుడని ఈ విధంగా రకరకాలుగా వండుకోవడం జరుగుతుంది.
నూట ఇరవై రూపాయలు నూట యాభై రూపాయలు చెబుతుంది ఆవిడ ఈ యొక్క చేపని. ఒక చేప మామూలుగా ఎండు చేపలే కాకుండా మనం మాంసాన్ని కూడా ఎండబెడతాం. చికెన్ పచ్చడి కూడా అట్లా చేసేది. మామూలుగా ఏదైనా వస్తువు మామిడికాయ పచ్చడి కానీ నిమ్మకాయ పచ్చడి కానీ ఏదైనా సరే, నిమ్మకాయ పచ్చడి ఏదైనా సరే పచ్చడి నిల్వ ఉండాలంటే మనం వాటిలో ఉప్పు నూనె వే వేసి మనం వాటిని నిల్వ ఉంచుకోవడం జరుగుతుంది. అంటే నిల్వ ఉండాలంటే ఆ యొక్క వస్తువు నిల్వ ఉండాలంటే నూనె ఉప్పు కారం ఉండాలి అన్నమాట. కారం లేకపోయినా నూనె కానీ నూనె ప్లస్ ఉప్పు అనేది ఖచ్చితంగా ఉండాలి. అట్లాగే ఈ విధంగా ఈ చేపలు కూడా నిల్వ ఉండడానికి ఉప్పు అనేది పట్టించడం జరుగుతుంది. కొన్ని రకాల చేపలకి ఉప్పు వేయకుండానే వాళ్ళు ఎండు చేపలుగా మారుస్తారు. వాటిని చప్పిడి చేపలు అంటారు. ఈ యొక్క చేపలు మామూలుగా వ్యాపారస్తులు వేరే వాళ్ళు ఉంటారు. వీళ్ళు వాళ్ళ దగ్గర మామూలుగా సేల్స్ మ్యాన్ టైప్లో ఇక్కడ వాళ్ళు మనకు అమ్మేవాళ్ళు వేరే వాళ్ళు ఉంటారు. ఆ యొక్క వ్యాపారం చేసేవాళ్ళు వేరే వేరే ఉంటారు. బొమ్మిడాయలు, కడ్డీ చేపలు, ఆ యొక్క చేపల్ని ఇప్పుడు మనం చూస్తుంది వచ్చేసి నెత్తళ్ళు. ఇవి కొంచెం రేట్ ఎక్కువగా ఉన్నవి అన్ని చేపల కంటే. కొంతమంది ఈ యొక్క వ్యాపారంలో బాగా చదివిన వారు కూడా ఈ యొక్క డ్రై ఫిష్ ఎండు చేపల మార్కెట్లోకి వచ్చి ఎక్కువ ఎక్కువగా సంపాదిస్తున్నారని మనం ఇంతకుముందు కొన్ని వాటిలో చూడడం జరిగింది. మనకి ఆంధ్రప్రదేశ్లో పచ్చేపల పెంపకమే ఆరు లక్షల ఎకరాల్లో చేస్తున్నారట రైతులు. ఇది కూడా వ్యవసాయం కింద చెప్తారు. వ్యవసాయం అంటే వరి, గోధుమ ఈ పండించడం కాదు, చేపలు, రొయ్యలు వీటిని కూడా వ్యవసాయం కిందే చూస్తారు. ఇవి కూడా వ్యవసాయం, ఆక్వాకల్చర్ అంటారు. తెలుగులో వచ్చేసి జల వ్యవసాయం. చేపలు రొయ్యలనే కాకుండా ముత్యాలని అలాగే ఆల్చిప్పలు కూడా పెంచుతున్నారు ఈ మధ్య. సులభంగా జీర్ణమయ్యే ఆహారం చేపలు. మనం చికెన్ పచ్చడి గురించి కూడా వినే ఉన్నాం. చికెన్ పచ్చడి కూడా అట్లాగే ఉప్పు అలాగే నూనె కలిపి యొక్క చికెన్ని అంటే ఆ యొక్క మాంసాన్ని నిల్వ చేసి వాడుకోవడం జరుగుతూ ఉంటుంది.
ఆంధ్రప్రదేశ్లో సముద్రం యొక్క తీరరేఖ పొడవు అంటే సముద్రం ఉన్నటువంటి ఆ ఏరియా మొత్తం కిలోమీటర్లు వచ్చేసి తొమ్మిది వందల డెబ్బై నాలుగు కిలోమీటర్లు. ఈ యొక్క తొమ్మిది వందల డెబ్బై నాలుగు కిలోమీటర్లని మనం చక్కగా కనుక ఉపయోగించుకుంటే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం బాగా అభివృద్ధి చెందుతుంది. ఈ యొక్క మత్స్య వ్యాపారం, పచ్చేపల వ్యాపారం కానీ ఎండు చేపల వ్యాపారం ద్వారా కానీ బాగా అభివృద్ధి చెందేటటువంటి అవకాశం ఎక్కువగా ఉన్నది ఈ యొక్క వ్యాపారంలో. ఆల్రెడీ ప్రభుత్వం ఉప్పాడ, మచిలీపట్నం, నిజాంపట్నం, జువ్వలదిన్నె ఈ విధమైన ఈ విధమైనటువంటి కొన్ని కొన్ని హార్బర్లని ప్రభుత్వం బాగా అభివృద్ధి చేస్తుందని చెప్పుకోవచ్చు. ఎక్కువగా తీర ప్రాంతం ఎక్కువగా అంటే సముద్రపు తీర ప్రాంతం ఎక్కువగా ఉన్నటువంటి రాష్ట్రం వచ్చేసి గుజరాత్, పన్నెండు వందల పదిహేను కిలోమీటర్లు వాళ్ళకి. ఆంధ్రప్రదేశ్కి రెండో స్థానంలో తొమ్మిది వందల డెబ్బై నాలుగు కిలోమీటర్లు ఉన్నది. ఈ యొక్క తీరరేఖ ప్రాంతాన్ని మనం బాగా ఉపయోగించుకుంటే ఆంధ్రప్రదేశ్ కూడా మంచి అభివృద్ధి చెందినటువంటి రాష్ట్రంలో ఉంటుందని నా యొక్క ఆలోచన. మామూలుగా ఇచ్చాపురం దగ్గరే కవిటి బీచ్ అని, ఒంటేరు బీచ్ అని, రామాయపట్నం బీచ్ అని, బారువా బీచ్ అని, ఏకవూరు బీచ్ అని, శివసాగర్ బీచ్ అని, డోకులపాడు బీచ్ అని, వజ్రపు కొత్తూరు బీచ్ అని, నువ్వుల రేవు బీచ్ అని, మంచినీళ్ళ పేట బీచ్ అని, ఈ విధంగా ఈ విధంగా అనేక రకాలైన బీచ్లు మనకి ఉన్నవి. వీటన్నిటి కూడా అభివృద్ధి చెందుకుంటే అభివృద్ధి మనం చేసుకుంటే మంచి వ్యాపారంగా ఇది ఉంటుంది. బాగా చదువుకున్న వారు కూడా ఈ విధమైన వ్యాపారంలో రావడం అన్నది హర్షించదగ్గ విషయం అని చెప్పుకోవచ్చు. ఆల్రెడీ పచ్చేపలతోనే వేల కోట్ల రూపాయల మార్కెట్ జరుగుతుంది. ఇట్లాగే మరికొన్నింటిని ఏర్పాటు చేస్తే ఈ విధంగా హార్బర్ అనేవి బాగా డెవలప్మెంట్ చేస్తే మంచిగా ఉంటుందని అనుకోవచ్చు. చందోలులో ఉన్నటువంటి ఈ యొక్క ఎండు చేపల మార్కెట్ మొత్తాన్ని అంటే నేను వచ్చినటువంటి సమయము ఉదయం ఏడున్నర ఆ సమయంలో ఉన్నటువంటి మార్కెట్ మొత్తాన్ని చూపించడం జరిగింది. ఇవి మనకి పుట్టు అనమాట. మనకి రంప పొట్టులాగా ఎట్లా కనిపిస్తుందో అట్లా కనిపిస్తుంది. ఇది రొయ్య పొట్టు. రొయ్య పొట్టు అంటే రొయ్యకి తీసిన పొట్టు కాదు, రొయ్యలు, చిన్న రొయ్యలు. ఆ చిన్న చిన్న రొయ్యల్ని ఈ విధంగా కేజీ లెక్కన అమ్ముకుంటారు. నూట ఇరవై నూట యాభై రూపాయల నుంచి స్టార్ట్ అవుతుంది. కేజీ నూట యాభై రూపాయల నుంచి స్టార్ట్ అవుతుంది చేపలు. వాటి యొక్క అంటే కొన్ని చేపలు ఒక్కొక్క సీజన్లో దొరకవు. అలాంటి దొరకనిటువంటి వాటికి రేట్ ఎక్కువగా ఉంటుంది. అంటే మ్యాక్సిమంగా మూడు వందల యాభై నాలుగు వందలు అది హయ్యెస్ట్ అనమాట. నూట యాభై నుంచి నాలుగు వందల వరకు ఉంటుంది కేజీ రేట్లు ఒక్కొక్క చేప దాన్ని బట్టి. ఈ యొక్క మార్కెట్ వచ్చేసి మనకి బాపట్ల జిల్లా, బాపట్ల జిల్లాలో బాపట్ల నుంచి ఇరవై ఒక్క కిలోమీటర్లు, Chandole నుంచి అంటే మనకి నిడుబ్రోలు పొన్నూరు నుంచి ఎనిమిది కిలోమీటర్లు ఉంటుంది Chandole. ఓకే, నెక్స్ట్ మనం ఇంకో వీడియో తీసుకుని వాటి గురించి ఇట్లాగే చెప్పుకుందాము. అంటే ఏదైనా ప్రదేశానికి వెళ్ళినప్పుడు ఆ యొక్క ప్రదేశం గురించి చరిత్ర, చుట్టుపక్కల వాతావరణం వాటి గురించి మనం చెప్పుకుంటూ ఉంటాం అన్నమాట. నెక్స్ట్ మనం ఇంకో ప్రదేశానికి వెళ్ళి వాటి గురించి ఇట్లాగే చెప్పుకుందాము. అంతవరకు సెలవు, నమస్తే.